Welcome to NML news channel. శాఖ గ్రంథాలయ అధికారి డాక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ మున్నం చిన్నసుబ్బారెడ్డి అధ్యక్షతన ఏర్పాటైన ఈ కార్యక్రమంలో సామాజిక సేవామూర్తులైన ఈ ముగ్గురి ఘన చరిత్రను మనం చేసుకోవడం జరిగింది.
అలాంటి వారిలో ప్రముఖమైనటువంటి వ్యక్తి గ్రంథాలయ పితామహుడు శ్రీ అయ్యంకి వెంకటరమణయ్య గారి జన్మదినం ఈరోజు. వారి కృషి మూలంగా మన అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలు కూడా గతంలో ఉమ్మడిగా ఉండేవి. ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఈ మహానుభావుని యొక్క అవిరళ కృషి మూలంగా ఎన్నో ప్రాంతాలలో చక్కగా అందరికీ అన్ని విషయాలు తెలియాలని గ్రంథాలయ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆ ఉద్యమంలో గ్రామ గ్రామాన ఎందరో మహానుభావులు స్వాతంత్ర్యం రాక పూర్వం నుంచి కూడా వారందరూ పాల్గొని మనకి విద్య సుగంధం కల్పించే విధంగా గ్రంథాలయాలని చిన్న చిన్న మరి గ్రామ కచేరీల్లో, గ్రామ సావిళ్ళలో, చిన్న చిన్న పూరి గుడిసెల్లో ఆ కాలంలో నెలకొల్పి అందరికీ మరి గ్రామాలు, దేశం, తరువాత మన విజ్ఞానం.